అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. రోజు మొదటి ముద్దలో ఈ పొడి వేసుకొని తింటే. ఏం పొడి అని ఆలోచిస్తున్నారా? అవిసె గింజల పొడి అండి. ఒక్క స్పూను అవిసె గింజలను రోజు తీసుకోవడం వలన ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. ముఖం మీద ఏర్పడే మొటిమలను నివారిస్తుంది. చర్మంలోని మృత కణాలను తొలగించి కాంతివంతంగా ఉంచుతుంది. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాట్స్ రక్తంలోని కొవ్వులను కరిగిస్తుంది. తద్వారా హార్ట్ అటాక్ నుంచి గుండెను కాపాడుకోవచ్చు. మరియు ఈ అవిసె గింజలను తీసుకోవడం వలన రక్తంలోని షుగర్ లెవెల్స్ను కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఈ అవిసె గింజల నూనె జుట్టుకు రాసుకుంటే చుండ్రు, జుట్టు రాలడం తగ్గిస్తుంది. మరి ఎన్నో లాభాలున్న అవిసె గింజలను మన ఆహారంలో చేర్చుకుందామండి. ఆలస్యం చేయకుండా ఈ అవిసె గింజల పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మందపాటి మూకుల్లో ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్క కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. అవిసె గింజలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ అవిసె గింజలను వేయించుకోవడంలోనే ఈ పొడి రుచి ఉంటుంది. నాకైతే 10 నిమిషాలు పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి ఓపిగ్గా. హై ఫ్లేమ్ పెడితే పైనంతా మాడిపోతుంది, లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుందండి. చూడండి, మనం వేసిన దానికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది. ఇలా వేయించుకున్నటువంటి అవిసె గింజలను పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే మూకుళ్ళో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు, ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. పచ్చి శనగపప్పు కాస్త వేగిన తరువాత 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తరువాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తరువాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఇందాక అవిసె గింజలను తీసుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి తీసుకున్నా పర్లేదు. మొత్తం తీసుకున్న తరువాత అదే మూకుళ్ళో మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అవసరం లేదండి. ఎండుమిర్చి ఎక్కువసేపు మాడిపోయేంత వరకు వేగనవసరం లేదు, కాస్త వేడైతే సరిపోతుంది. తర్వాత 10 రెబ్బల దాకా వెల్లుల్లి వేసుకొని, వెల్లుల్లి వేసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ మూకుడు వేడికి సరిపోతుందండి.
ఇవన్నీ చల్లారిన తరువాతనే మనం మిక్సీకి వేసుకోవాలండి. తడి లేనటువంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు మనం వేయించి పెట్టుకున్నటువంటి అవిసె గింజలు పప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి మనం పొడి తయారు చేసి పెట్టుకుంటే ఈ పొడి అనేది అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. మరియు మనం వేపుడు కూరలు చేస్తూ ఉంటాం కదండి, చివర్లో ఒక్క స్పూను ఈ పొడి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత చివర్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకోవాలి. మూత తీస్తుంటేనే ఎంతో మంచి వాసన వస్తుందండి. ఏమి కూరలు చేయలేనప్పుడు ఈ పొడి కాస్త వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం పొందవచ్చండి ఈ అవిసె గింజల పొడిని తీసుకోవడం వలన. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి అవిసె గింజల పొడి తినడం వలన. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఆహారంలో అవిసె గింజలు ఉండేట్లుగా చూడండి. మీరు పొడి తయారు చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.